Hi my dear friends, అందరికీ నమస్కారం అండి. సో మనం జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న ఇబ్బందుల్ని, ఆటుపోట్లని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవటం, లేదంటే ఆ పరిస్థితుల నుంచి పారిపోవడమో చేస్తూ ఉంటాం. జస్ట్ ఇమాజిన్, మనకి ఒక తల, చేతులు, గుండె మాత్రమే పనిచేసి కింద బాడీ అంతా కూడా ప్యారలైజ్ అయిపోతే ఎలా ఉంటుంది? సో ఒక యాక్సిడెంట్లో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న సార్కి అదే జరిగిందండి. తన రెండు కాళ్ళని కోల్పోవడమే కాకుండా స్పైనల్ కార్డ్ ఇంజురీ వల్ల గుండె కింద భాగం అంతా కూడా ప్యారలైజ్ అయిపోయిందనమాట. అలాంటి క్లిష్ట పరిస్థితుల్ని తన మాతృమూర్తి మరియు సోదరుని సహకారంతో ఎదిరించి నిలిచి గెలిచిన ఒక వీరుణ్ణి మీకు ఈ వీడియోలో నేను పరిచయం చేయబోతున్నానండి. ఈ సార్ పేరు శ్రీ మల్లికార్జున్ గారండి. అందరిలాగే చదువుల్లో బాగా చురుగ్గా ఉండేవాళ్ళు. డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత అసిస్టెంట్ లోకో పైలట్ కింద ఇండియన్ రైల్వేస్లో రెండు వేల ఒకటిలో జాయిన్ అవ్వడం జరిగింది. విధులకి హాజరవుతున్న సమయంలో అనుకోకుండా ఒక ట్రైన్ యాక్సిడెంట్లో తన రెండు కాళ్ళని కోల్పోవటమే కాకుండా స్పైనల్ కార్డ్కి బలమైన గాయం అవటం వల్ల గుండె కింద భాగం అంతా కూడా ప్యారలైజ్ అయిపోయింది. వెంటనే ఆపరేషన్ చేసి తన రెండు కాళ్ళని తొలగించడం జరిగింది. ఆ కాళ్ళకి డ్రెస్సింగ్ చేస్తున్న సందర్భంలో మల్లికార్జున్ గారు ఎలాంటి స్పర్శ లేకపోవటం చూసి డాక్టర్లకి అనుమానం వచ్చి చెక్ చేస్తే స్పైనల్ కార్డు బ్రేక్ అయిందని తెలిసింది. వెంటనే స్పైనల్ కార్డ్ ఇంజురీకి ఆపరేషన్ చేయడం మొదలుపెట్టారు. వన్ మంత్ బోర్లానే పడుకోవాలన్నమాట. వన్ మంత్ తర్వాత ఒక సైడ్కి తిరగాలంటే దానికి ఒక నెల, ఒక సైడ్ తిరిగిన తర్వాత నార్మల్గా పడుకోవడానికి ఇంకొక వన్ మంత్, నార్మల్గా పడుకొని లేచి కూర్చోవాలి అంటే దానికి వన్ మంత్. ఇలా అన్ని స్టేజీల్లో ఎదురైన ఈ క్లిష్ట పరిస్థితుల్ని తన మాతృమూర్తి గారు మరియు తన సోదరుని సహకారంతో ఎదుర్కొని ఇలా మన ముందు నిలబడటం జరిగింది. తర్వాత ఏం జరిగిందన్నది సార్ మాటలోనే విందాం.
హాయ్. సో మాకెంతో ఇష్టమైనటువంటి మల్లికార్జున్ సార్ అన్నమాట, ఆఫీస్ సూపరింటెండెంట్ ఈ డీజిల్ ఎలక్ట్రిక్ లోకో షెడ్ గుత్తిలో. సో సారు స్టార్టింగ్ లో బాగానే ఉండేది, కానీ తర్వాత కొంచెం సార్ జీవితంలో అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి.
సో ఆయన రెండు కాళ్ళు కోల్పోవడం జరిగింది అనమాట ఒక రైలు ప్రమాదంలోనే. సో అదేంటన్నది ఈ రోజు తెలుసుకుందాం. దానికంటే ముందుగా కంగ్రాచులేషన్ సార్. సార్ కి రైలు విశిష్ట సేవా పురస్కారాన్ని మనం జిఎం అవార్డు అంటాం అనమాట. సో ఈ జోనల్లోనే అతి కొద్ది మందికి మాత్రమే వచ్చే అవార్డు అనమాట. సో జీవితంలో అంతా కోల్పోయాను అనుకున్న సందర్భంలో పడి లేచిన కెరటం లాగా సార్ మళ్ళీ ఆ, సార్ ఎంత హార్డ్ వర్క్ చేస్తారో మాకు తెలుసు. సో ఈ వీడియో తర్వాత సార్ మాట్లాడిన తర్వాత నేను చెప్తాను. So congrats sir. So మీ జీవితం ఒక ఆ, ఏంటంటే ఎవరైతే యంగ్ జనరేషన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ గా ఉంటదని చెప్పి ఒక చిన్న ఇంటర్వ్యూ సార్ మీది. సో మీ అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఆ తర్వాత మీరు ఎలా కోలుకున్నారు, కోలుకుని ఒక పడి లేచిన కెరటం లాగా మరి ఈ రోజు అన్ని కాళ్ళు చేతులు అందరూ బాగున్న వాళ్ళు కూడా జిఎం అవార్డుకి ఎవరు ఎంపిక అవ్వట్లేదు, కానీ మీరు ఎంపికారంటే మా అందరికీ గర్వకారణం, మా షెడ్డుకు కూడా గర్వకారణం. సో ఈ యువతకి కొంచెం ఇన్స్పిరేషన్ గా ఉంటుంది సార్ మీ స్టోరీ. సో ఒకసారి మీ మాటల్లో వినాలనుకుంటున్నాం సార్.
అన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చిన్నప్పుడే ఫాదర్ కోల్పోవడం జరిగింది. అట్లనే అమ్మ కష్టం వల్ల నేను డిప్లొమా ముగించి, డిప్లొమా ముగించిన వెంటనే ఏఎల్పీగా రైల్వేలో జాయిన్ అవ్వడం జరిగింది. అలా టూ థౌజండ్ వన్ సెప్టెంబర్లో రైల్వేలో ఏఎల్పీగా జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ సిక్స్ దాకా నాది ఆ, ఇస్- కష్టంగా ఇష్టంగా అన్ని రకాల జాబ్ చేస్తుండగా two thousand nine April ninth లైఫ్లోనే నాకు మర్చిపోలేని సంఘటన జరిగింది. ట్రైన్ దిగేటప్పుడు అన్ఫార్చునేట్లీ స్లిప్ అయ్యి ట్రైన్ కింద పడిపోవడం వల్ల ఒక మిక్సర్లో ఏ విధంగా కొబ్బరి వేస్తే మనకు ముక్కలు ముక్కలు అవుతుందో ఆ విధంగా నా బాడీ అంతా ముక్కలు అవడం జరిగింది. ఆన్ the spot లోనే రెండు కాళ్ళు మోకాలు దాకా, ప్లస్ మేజర్ గా ఏంటంటే స్పైనల్ కార్డ్ ఇంజరీ జరగడం జరిగింది. ఓ దానివల్ల మొత్తం బాడీ మీద కంట్రోల్ లేకుండా పోయింది. ఫ్రమ్ వేస్ట్ మొత్తం బాడీ అంతా ప్యారలైజ్ అయిపోయింది. ఒక నెల రోజుల పాటు ఆపరేషన్ చేయడానికి కూడా చాలా ఆ, ఏమంటారు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పట్లో అది చాలా కాంప్లికేటెడ్ ఆపరేషన్. అయినా కూడా సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ జరిగిన తర్వాత వన్ మంత్ పాటు బెడ్ లోనే ఇట్లా మన బాడీని ఇట్లా ఏమంటారు పక్కకు పొరలడానికి ఒక మంత్ వన్ మంత్ పట్టింది.
బోర్లా
అలా ఒక్కొక్క చిన్న చిన్న ఏమంటారు అచీవ్మెంట్ అనుకోవాలి నా లైఫ్ లో. అది పొరలడానికి ఒక నెల, తర్వాత బ్యాక్ రెస్ట్ వేసుకుని కూర్చోవడానికి ఒక రెండు నెలల పాటు, అట్లా చిన్న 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 ప్రోగ్రెస్ అనమాట లైఫ్ లో. అట్లనే ఒక సిక్స్ మంత్ తర్వాత బెడ్ నుంచి వీల్ చైర్లకి ట్రాన్స్ఫర్ అవడం, వీల్ చైర్ లో ఒక వన్ అవర్ పాటు టూ అవర్స్ పాటు కూర్చోగలనా లేదా అని ప్రయత్నం చేయడం, తర్వాత ఆ కూర్చునే కెపాసిటీ వచ్చిన తర్వాత నేను రాయగలనా లేదా కూర్చొని అని, అట్లా చిన్న చిన్న ప్రయత్నాల వల్ల ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళా నాకు రైల్వేలో డీ రిప్లైమెంట్ లో జూనియర్ క్లర్క్ గా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు ఫస్ట్ రోజు వచ్చిన నేను షెడ్ లో ఇక్కడ డీజిల్ లోకో షెడ్ గుత్తిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ రోజు నన్ను చూసి అందరూ ఈ అవుట్ఫిట్ అవన్నీ చూసి అనుకున్నారు, ఏంటి ఇతను ఇలా ఉన్నాడు, ఆ చేయగలడా లేడా, ఇంతసేపు కూర్చుంటాడా లేదా అన్నట్లు అనుమానంగా నా వాళ్ళ మనసులో ఉందో లేదో కానీ నాకు అనుమానం ఉండేది నేను కూర్చోగలనా లేదా అని. ఎందుకంటే మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే బౌల్ మీద బ్లాడర్ మీద కంట్రోల్ లేదు. ఎప్పుడు మనకు దాని మీద కంట్రోల్ లేదంటే మనకు ఎప్పుడు భయమే. ఎందుకంటే పక్కవాడికి నేను ఒక అనీజీ అన్నట్టే ఉంటుంది. సో అట్లా నేను భయపడుతూ భయపడుతూనే ఒకరోజు ఒక సిక్స్ అవర్స్, ఒకరోజు ఒక ఫైవ్ అవర్స్ అట్లా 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 కూర్చొని ఈరోజు సిక్స్టీన్ ఇయర్స్ అయింది. నేను ఇంతవరకు కూడా నా పక్క వాళ్ళు కూడా తెలుసు నా కండిషన్ ఇది అని. ఎందుకంటే వాళ్ళకు ఆ విధమైన స్కోప్ ఇవ్వలేదు. నార్మల్ మనిషిగానే పనిచేస్తున్నా.
Sir congratulation sir. So zonal లెవెల్లో అతి కొద్ది మందిని మాత్రమే వరించేటువంటి ఈ జిఎం అవార్డు ఏదైతే ఉందో దాన్ని మనం విశిష్ట రైలు సేవా పురస్కారం అంటాం అనమాట. సో మా డీజిల్ ఎలక్ట్రిక్ లోకో షెడ్ నుంచి ఇద్దరికి వచ్చిందండి. అందులో ఒకటి మనోజ్ సార్ అని చెప్పి ఈసీఎం సెక్షన్, రెండోది వచ్చేసి మల్లికార్జున్ సార్ అని మా ఎన్ఎస్ స్టోర్ లో ఉంటారనమాట. సో ఆ అవార్డు తీసుకొచ్చిన తర్వాత సార్ యొక్క ప్రస్థానాన్ని మళ్ళీ మొదలు పెడదాం. లో కూడా వాళ్ళ మదర్ గారి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఏ స్టేజ్ లో ఉన్నా కూడా మన మదర్ సపోర్టే ఉంటదండి. నేను మిగతా ఎవరితో కూడా చాలా మందిని అబ్జర్వ్ చేసి తెలుసుకున్నది. సో సార్ ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ మన మధ్యలో నిలబడడానికి మరి ముఖ్యంగా వాళ్ళ మదరే కారణం నేను అనుకుంటున్నాను. సో వాళ్ళ మదర్ గారి కోసం గట్టిగా మనలో ఎంత మనకి ఎంత ధైర్యము నిర్భరం ఉన్నా కూడా మన వెనక సపోర్ట్ లేకపోతే ఆ సిచ్యువేషన్ మనం బయటపడటం చాలా కష్టం. సో ఆ సందర్భంలో నుంచి బయటపడ్డారు. ఆయన చేయగలరని చెప్పి ఆయనకి ధైర్యం ఉంది, నమ్మకం ఉంది. కానీ అవకాశం ఏమవుతుంది? అదే ప్రైవేట్ సెక్టర్ అయితే అవకాశం వస్తుందా? ప్రైవేట్ సెక్టర్ లో చిన్న వేలు పోతేనే తీసేసే పరిస్థితులు. కానీ ఇండియన్ రైల్వేస్ ఇలాంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యంగా ఉంటుందని చెప్పడానికి ఆ మన మల్లికార్జున సార్ ఒక నిదర్శనం అండి. సో ఇండియన్ రైల్వేస్ కూడా చాలా చాలా ధన్యవాదాలు. సో కానీ ఆయన పనిచేసేది మూడు హెచ్లేనండి. ఒకటి హెడ్, రెండు హార్ట్, మూడోది హ్యాండ్స్. ఈ మూడు మాత్రమే పనిచేసేది. ఈ హార్ట్ కింద నుంచి అంతా కూడా ప్యారలైజ్ అయిపోయింది. మనం కోసుకెళ్ళిపోయినా కూడా సార్ తెలియదు అన్నమాట. అలాంటి సిచ్యువేషన్ లో కూడా ఆయన ఈ విధంగా కష్టపడుతున్నా అన్నది అందరం కూడా ఆయన చూసి ఎంతో ఇన్స్పైర్ అవ్వాలి. సార్ నెక్స్ట్ ఇయర్ ఎలా అయినా సరే బోర్డు కూడా సార్ రిప్రజెంటేషన్ పంపించాలండి. Railway Indian railways Indian railways లో కూడా రికగ్నైజేషన్ రావాలని చెప్పి ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని చూసి మరింత మంది ఇన్స్పైర్ అయ్యి ఆ జీవితాన్ని మధ్యలో కొనసాగ ముగించకుండా ముందుకి దూసుకెళ్ళాలి, ముందుకి నడపాలి అనే ఉద్దేశంతోనే ఇలాంటి వాళ్ళని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి సార్, ఆ లెవెల్ తీసుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
He's not he executes not one person work, probably two or three person work execute చేసేంత వరకు.
ఈ లిమిటేషన్స్ అని కన్స్ట్రెంట్ కానీ మన మనసులో ఉన్నంత అది మ- వరకే కానీ దాన్ని అధిగమించడానికి ఇది ఆ, ఎన్నో ఉపాయ ఎన్నో ఉపాయాలు ఉంటాయి. దానికి మాకు ప్రైమ్ ఎగ్జాంపుల్స్ అది మల్లికార్జున గారు. In fact, to that I really thank him and appreciate him, and I hope you continue with example that you have set for the further years also. So one round of applause for
So ఇదండి సార్ యొక్క ప్రస్థానం. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి తర్వాత రెండుసార్లు డిఆర్ఎం అవార్డు, ఈ సంవత్సరం విశిష్ట రైలు సేవా పురస్కారం జిఎం అవార్డుని అందుకుని మనందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా నిలిచిన శ్రీ మల్లికార్జున గారి జీవితం అండి ఇది. ఇలాంటి అచీవ్మెంట్స్ మరెన్నో మీరు మునుముందు అందుకోవాలని, అలాగే ఆ దేవుడు మీకు ఎప్పుడు ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన జీవితంలో అప్ అండ్ డౌన్స్ వచ్చినా, అంటే మనం ఎదిగినా కింద పడిపోయినా మన వెన్నంటూ నిలిచేది మాత్రం మొదట మన తల్లిగారేనండి. సో మల్లికార్జున్ గారికి వెనకుండి ఆయన జీవితాన్ని ముందుకి నడిపించడానికి శాయశక్తుల కృషి చేసిన ఆయన మాతృమూర్తి గారికి పాదాభివందనం అండి. అలాగే మల్లికార్జున్ గారు లాంటి వాళ్ళని ఎంతోమందిని వెనకుండి వాళ్ళని జీవితంలో ముందుకు నడిపిస్తున్న ఎందరో మాతృమూర్తులకి ఈ మా వీడియో అంకితం. జై హింద్, జై భారత్.